దేవుని బట్టి మా నరసింహరావు అన్నయ్య కామేశ్వర మోదిరమ్మను వారికి జన్మించినటువంటి కుమార్తెలు కుమారుని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు వదిన చనిపోయిన సంవత్సరికం జరుపుకోవటానికి బిడ్డలు, వారి మనవలు, మనవరాళ్ళు, ముది మనవళ్ళు, ముది మనవరాళ్ళు, బంధువులు అందరినీ ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా నరసింహరావు అనే పరిస్థితి నేను చెప్పాలంటే, మా ఇంటికి మా నాన్నలో నరసింహారావు అన్నయ్య వాళ్ళ నాన్నగారు పెద్ద ఆయన, నలుగురు నాన్నలు అన్నదమ్ములు, వాళ్ళు మా పెద్ద పెద్ద నాన్న కొడుకు నరసింహరావు అన్నయ్య. మాకు కారణాలు తెలియదు కానీ చిన్న వయసులోనే నరసింహరావు అన్నయ్య, ఇంకొక ఇద్దరు అన్నయ్యలు, తర్వాత ఒక మేనత్త కూడా మాకు ఉండేదంట. ఆమె చిన్న వయసులోనే చనిపోయారంట. మా పెద్ద వదిన, వీళ్ళకి టైటిల్ ఏంటంటే మా కుటుంబంలో నలుగురు అన్నదమ్ముల్లో ఈయనకి మా కుటుంబంలో అందరూ కూడా పెద్దన్నయ్య, పెద్దొదిన. మాకు అంత సముచిత స్థానాన్ని మేము వాళ్ళకి మా తల్లిదండ్రులు మాకు నేర్పించారు. అందరూ నాలుగు కుటుంబాల్లో ఉన్నటువంటి అందరం కూడా పెద్దన్నయ్య, పెద్దొదిన మాకు అంత సంస్కారం నేర్పించారు. ఆ రోజుల్లో వాళ్ళకి చదువు సంధ్య లేకపోయినా అదేవిధంగా మా పెద్దదిని కూడా అందరినీ చాలా ప్రేమగా పిలిచేవాళ్ళు వస్తే. ఇంకెప్పుడైనా ఇక్కడికి ఉన్నప్పుడు కూడా మా తర్వాత పావులన్నయ్య, తర్వాత వెంకయ్య అన్నయ్య, వీళ్ళు వదిన వచ్చిన తర్వాతే ఆమె చేతుల్లోనే పెరిగారు. వారి యొక్క వివాహాలు చేయటం కానీ, వారికి వచ్చినటువంటి భార్యల్ని కూడా ఆమె యొక్క సొంత సోదరులుగానే భావించి ఆవిడ వాళ్ళతో ఎంతో అన్యోన్యంగా, వాళ్ళు ఎన్ని రకాలుగా తెలిసి తెలియక ప్రవర్తించిన ఆమె చాలా నిండుకుండగా ప్రవర్తించేవాళ్ళు, కుటుంబాన్ని కట్టుకునేవాళ్ళు. ఆవిడలో ఉంది లేదు అనే తొందరపాటు కనిపించేది కాదు. తిన్నా నిండుకుండే, తినకపోయినా నిండుకుండే. తన బిడ్డలకు గురించి కూడా ఎక్కడో కొంచెం బాధపడేవారు కానీ ఆవిడ ఎప్పుడు కూడా తను కంగారు పడిపోయి బాధపడుతున్నట్టు కనిపించేవాళ్ళు కాదు. అదేవిధంగా కుటుంబంలో అందరినీ, ఆడపడుచులమి, మరుదులు అందరినీ కూడా ఆవిడ మరుదుల యొక్క వచ్చినటువంటి భార్యలు అందరినీ కూడా వారికి పుట్టినటువంటి పిల్లలు ఆ సమయంలో కూడా వాళ్ళు చాలా ఆదరించేవాళ్ళు, కలుపుకునేవాళ్ళు.
ఇంకొక రకంగా చెప్పాలంటే మా పెద్దన్నయ్య పెదనాన్న వదినకి ఆఖరి సంతతి అయినటువంటి బసవయ్య గారు మా నాన్నగారు చనిపోవటం ఒకవైపు జరుగుతూ ఉంది. మరణ భయంతో ఆయన కాసేపటికా ఇప్పుడా చనిపోతా అన్నట్లుంది. ఇక్కడ మా వదిన ప్రసవ వేదనతో ఇక్కడుంది. ఈ రెండిళ్ళే పక్కనే అన్ని ఇళ్ళు కూలిపోయి ఉన్నాయి. 77 నవంబర్ 19 తర్వాత డిసెంబర్ 2వ తారీఖున మా నాన్నటు చనిపోవటానికి మరణశైలో ఉన్నారు. ఇటు మా పెద్దొదిన ప్రసవ వేదనతో అనుభవిస్తూ ఉంది. మా పెద్దన్నయ్య సమతూకం ఇటు భార్య దగ్గరికి పరుగు తీసుకొస్తున్నారు ప్రసవ వేదనతో ఉంటే, అటు మా నాన్నగారు చనిపోతుంటే అక్కడికి మా బాబాయ్ చనిపోతున్నారని అక్కడికొక గంతేస్తున్నారు, ఇక్కడికొక గంతేస్తున్నారు. అటు మా నాన్న ప్రాణం పోయింది, ఇక్కడ ఆ బసవయ్య అనే బాబు పుట్టాడు. అసలు వాళ్ళ మధ్య ఉన్నటువంటి అన్యోన్యం ఏంటో తెలియదు నాకు. మరి మా ఆ కాలానికి వచ్చేటప్పటికి నాన్న పేరు బసవయ్య. మరి కాలం మారింది, బసవయ్య అనే పేరు పెడితే కాలానికి అనుగుణంగా బాగోదేమో అని కూడా ఆలోచించకుండా టక్కని మా నాన్న పేరు తీసుకొచ్చి వాడికి అతికిచ్చేశారు. అంటే ఈ కుటుంబంలో ఎంత ఐక్యత ఉండేదంటే ఏ కష్టం వచ్చినా సరే నలుగురు కలిసి బజార్లో, ఇక్కడ మాకు ఒక చిన్న గొంది, అదే మా బజారు, అదే అక్కడ రచ్చబండలా కూర్చుని సమస్య వచ్చినప్పుడు నలుగురు కలిసి మాట్లాడుకునేవాళ్ళు. మా పెద్దన్నయ్య ఆ నలుగురు బిడ్డలన్నీ పెంచడానికి చాలా కష్టపడ్డాడు ఆ రోజులో. అంటే పని ఎంతో చేసేవాళ్ళు, కానీ దానికి తగిన ప్రతిఫలం లేదు. మా నాన్న దగ్గర కూర్చుని రాత్రిపూట, అరే బాబాయ్ మన కష్టాలు ఎప్పుడు పోతాయిరా అని మా నాన్న దగ్గర మాట్లాడటం నేను గమనించాను. అరే మనకి ఈ భూమి మీద ఉన్నంత వరకు కష్టాలు పోవరా, పడమటికి వెళ్ళినప్పుడే మన కష్టాలు పోతాయి. అంటే ఏంటి పడమటి అంటే సమాధి దగ్గరికి మన ప్రాణాలు పోయి మనం సమాధి చేయబడినప్పుడు మాత్రమే మాకు ఇక్కడ సమాధులు పడమట వైపు ఉన్నాయి కృష్ణానది ఒడ్డున. అందువల్ల మనం పడమటికి వెళ్ళినప్పుడే మన కష్టాలు పోయేది అని చెప్పేవారు మా నాన్నగారు. అంటే ఆ రోజుల్లో అంత భయంకరమైన ఆకలితో వాళ్ళు ఎంత కష్టం చేసినా కష్టానికి ప్రతిఫలం లేదు. ఆ విధంగా చీల్చి చెండాడుతూ మా యొక్క శ్రమను దోసుకుంటున్న సమయంలో కూడా వాళ్ళు ఎక్కడ ఆధారపడలా. మా పెద్దన్నయ్య కూడా పెద్ద జోకులు వేసుకుంటూ తిన్నా తినకపోయినా అందరినీ కలుపుకుంటూ జోకులు వేసుకుంటూ చాలా సరదాగా చాలా నీట్గా చక్కగా ఒక వాచ్ దొరికినా సరే ఆయన చాలా సంతోషపడుతూ ఆ వాచ్ని ఇలా చూసి కొనసాగించారు.
అన్నయ్య చనిపోయేటప్పటికి పిల్లలు అందరూ ఒక దారి అవ్వలేదు. కానీ వదిన నిండు కుండలాగా ఉండి తన యొక్క బిడ్డల కొరకు తను చేసినటువంటి ఆ దేవుని దగ్గర తను ఏడ్చినటువంటి ఏడుపుకి ఆ బిడ్డలను సురక్షితమైన ప్రాంతానికి దేవుడు తీసుకెళ్ళాడు. అక్కడ దేవుని వాక్యం చేత వాళ్ళు కట్టబడ్డారు. శ్రమలు వస్తే వచ్చింది, కానీ ఆ శ్రమల ద్వారా వాళ్ళు దేవుని తత్వం తెలిసినటువంటి వ్యక్తుల దగ్గరికి వాళ్ళని దేవుడు తీసుకెళ్ళాడు. దాని ద్వారా వాళ్ళు దేవుని యొక్క తత్వాన్ని, దేవుని యొక్క ప్రేమని వాళ్ళు పొందుకున్నారు. ఈరోజు సురక్షితమైనటువంటి జీవితంలో వాళ్ళు జీవించడానికి దేవుడు సహాయం చేశాడు. వాళ్ళకి ఆత్మ సంతృప్తిగా సంతోషంగా ఉండాలని మనం అందరం కోరుకుందాం.